Hi friends, welcome to my channel. ఈరోజు ఎంతో టేస్టీగా సింపుల్గా అచ్చం నాన్‌వెజ్ ఫ్లేవర్తో శనగపప్పు కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. కర్రీ కోసం నేను సగం బౌల్ వరకు శనగపప్పును తీసుకున్నా. ఇది ఒకసారి బాగా కడిగి నానబెట్టుకుందాం కాసేపు. మనకి పప్పు బాగా నానిపోయింది. ఇది ముందుగా నానబెట్టుకున్నట్లయితే మనకు పలుకులు లేకుండా బాగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని దాంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఇందులోకి కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక మూడు పచ్చిమిర్చి చీలికలు, అలాగే ఒక ఉల్లిపాయ తరుగు. ఇది ఒకసారి కలిపేసుకుందాం. ఇందులోకి కొంచెం కరివేపాకు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. అలాగే ఒక స్పూను పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును వేసుకుందాం. వాటర్ పోయకుండా కాసేపు ఫ్రై చేసుకోవాలి ఇలాగే. ఇందులోకి రెండు స్పూన్ల కారం, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూను గరం మసాలా, అలాగే ఒక స్పూను చికెన్ మసాలా, ఒక స్పూను వేయించిన ధనియాల పొడి వేసుకుంటున్నా. ఇది ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ సిమ్లోనే ఉంచుకోండి. హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టొద్దు. మనం వాటర్ పోయలేదు కాబట్టి అడగంటిపోతుంది. సో సిమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి. కాసేపు మూత పెట్టేసుకుందాం. మనకి ఆయిల్ అనేది పైనకి వచ్చేసింది. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. ఇందులోకి వాటర్ పోసుకుందాం. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం పప్పుని. మనకు విజిల్స్ అయిపోయినాయి, ఎయిర్ కూడా మొత్తం వెళ్ళిపోయింది. ఇప్పుడు ఓపెన్ చేసుకుందాం.
మనకి పప్పు అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకుందాం. స్మెల్ అయితే అసలు చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే మనం చికెన్ మసాలా వేసుకున్నంత మాత్రాన ఇది నాన్‌వెజ్ అయిపోదు. సో వేసుకొని తినొచ్చు, పర్లేదు. వెజిటేరియన్ కూడా చికెన్ మసాలాను యూజ్ చేయొచ్చు. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా మనకు శనగపప్పుతో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.